ఇప్పుడే అందిన వార్త, పులివెందుల లో జగన్ కి గట్టి దెబ్బ, పులివెందుల బరిలో టీడీపీ. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల పోరు రసవత్తరంగా మారనుంది. బరిలో నిలిచేందుకు అధికార పార్టీ అయినటువంటి టీడీపీ సైతం సిద్ధమైంది. అయితే గత సాంప్రదాయాన్ని పక్కన పెట్టి పోటీకి దిగేందుకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ ఎన్నికను స్థానిక నాయకత్వం ఛాలెంజింగ్గా తీసుకుంది. దీంతో పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సతీమణి మారెడ్డి లతారెడ్డి, ఆయన సోదరుడు మారెడ్డి జయభరత్ రెడ్డి ఇవాళ నామినేషన్లు దాఖలు చేయనున్నారు. కడప జిల్లాలో పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాలు ఉప ఎన్నికకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ సోమవారం నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఆగస్టు 1వ తేదీ నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు ప్రమాణ స్వీకరణ ప్రక్రియ ముగియనుంది. అయితే ఈ నెల 12వ తేదీన ఎన్నికలు జరగనుండగా 14వ తేదీన ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగనుంది. నామినేషన్లకు చివరి రోజు కావడంతో మారెడ్డి లతారెడ్డి, మారెడ్డి జయభరత్ రెడ్డిలు ఇవాళ నామినేషన్లు దాఖలు చేయనున్నారు. ఇప్పటికే వైసీపీ తరపున ఈ స్థానానికి నామినేషన్లు దాఖలయ్యాయి. వైసీపీ అభ్యర్థిగా తుమ్మల హేమంత్ రెడ్డి పోటీ చేయనున్నారు. దీంతో గురువారం తుమ్మల హేమంత్ రెడ్డి, తుమ్మల ఉమాదేవి రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. అయితే పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి మాట్లాడుతూ అధిష్టానం అనుమతితోనే ఇవాళ నామినేషన్లు దాఖలు చేస్తున్నామని చెప్పారు. మారెడ్డి లతారెడ్డి, జయభరత్ రెడ్డి పోటీలో పెడుతున్నామని చెప్పారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన తర్వాత మండలంలోని అందరితో కలిసి సమావేశం నిర్వహిస్తామని, చంద్రబాబుకు కానుకగా పులివెందుల జడ్పీటీసీని ఇస్తామని అన్నారు. కొత్తపల్లికి చెందిన పుష్పనాథ్ రెడ్డి వైసీపీ నుంచి టీడీపీలో చేరబోతున్నారని, గతంలో వైసీపీ జిల్లా అధికార ప్రతినిధిగా పుష్పనాథ్ రెడ్డి పనిచేశారని బీటెక్ రవి తెలిపారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడం, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా పులివెందుల నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండడం, మరో 14 నెలల్లో ప్రస్తుత జడ్పీటీసీ సభ్యుల పదవీ కాలం ముగియనుండడంతో వంటి పరిణామాల నేపథ్యంలో ఈ ఎన్నికపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అయితే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.